ఏపీలో ఎన్నికలకు సమయం సమీపిస్తున్న కొద్దీ రాజకీయాలు వేడెక్కుతున్నాయి. వైసీపీ అధినేత cm jagan సామాజిక గణాంకాల ఆధారంగా అభ్యర్థులను మారుస్తున్నారు. అయితే టీడీపీ Janasena ఎలాగైనా జగన్ను ఓడించాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. మరో మూడు నెలల్లోపే ఎన్నికలు ఉండొచ్చనే సంకేతాల నేపథ్యంలో తెలుగుదేశం Janasena కూటమి తొలి జాబితా దాదాపుగా సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. టీడీపీ Janasena పొత్తులో భాగంగా Janasena కు ఎన్ని సీట్లు దక్కుతాయనే విషయంలో స్పష్టత వస్తుంది. యాభై అసెంబ్లీ, ఐదు లోక్సభ సీట్లను Janasena ఆశిస్తుండగా నలభై అసెంబ్లీ, రెండు నుంచి మూడు లోక్సభ స్థానాలు ఇచ్చేందుకు చంద్రబాబు సుముఖంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇందుకు అనుగుణంగా టీడీపీ నలభై ఐదు మందితో తొలి జాబితా దాదాపుగా సిద్ధం చేసినట్టు సమాచారం. అలాగే Janasena కోరుకుంటున్న స్థానాల గురించి చంద్రబాబు సమాచారం సేకరిస్తున్నారు. Janasena కోరుతున్న స్థానాల్లో ఆ పార్టీ ఎక్కడ బలంగా ఉందనే వివరాలు తెలుసుకున్నారు. ముఖ్యంగా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో Janasena బలంగా ఉన్న నేపథ్యంలో అక్కడే ఆ పార్టీకి ఎక్కువ స్థానాలు కేటాయించాలని తెలుగుదేశం భావిస్తుంది. అందుకే ఈ రెండు ఉమ్మడి జిల్లాల నుంచి టీడీపీ నేతలు త్యాగానికి సిద్ధం కావాలని సంకేతాలిచ్చారు. సంక్రాంతి నాటికి టీడీపీ తొలి జాబితా ప్రకటించవచ్చని సమాచారం. అలాగే Janasena కు పిఠాపురం, భీమవరం, కాకినాడ, రాజమండ్రి రూరల్, నర్సాపురం, ఆళ్లగడ్డ, తెనాలి, గాజువాక, తిరుపతి, కైకలూరు, అమలాపురం, రాజోలు, శ్రీకాకుళం, భీమిలి వంటి స్థానాలు ఇప్పటికే ఖరారైనట్టు తెలుస్తుంది. అయితే ఆళ్లగడ్డ విషయంలో క్లారిటీ రావాల్సి ఉంది. అలాగే అనకాపల్లి, మచిలీపట్నం లోక్సభ స్థానాలను Janasena కేటాయించడం దాదాపు ఖాయమైందని సమాచారం. రాజంపేట సీటుపై చర్చలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. Janasena కేటాయించే సీట్లలో Pawan kalyan ఇప్పటికే తన అభ్యర్థులను ఖరారు చేశారు. వైసీపీ చేస్తున్న మార్పులు చేర్పుల తర్వాత అవసరమైతే మార్పులు చేసే అవకాశం ఉంది. Pawan kalyan భీమవరం నుంచి పోటీ చేయడం దాదాపు ఖాయమైంది. దానితో పాటు తిరుపతిలో పవన్ పోటీ చేయనున్నట్టు తెలుస్తుంది. అలాగే కాకినాడ సీటు నుంచి కూడా పవన్ పోటీ చేస్తారని ప్రచారం జరుగుతుంది. దీనిపై ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని అంటున్నారు. ఇప్పటి వరకు ఖరారు చేసిన జాబితా చూస్తే నెల్లిమర్ల లోకం నాగమాధవి, గజపతిపురం పడాల అరుణ, గాజువాక సుందరపు సతీష్, భీమిలి పంచకర్ల సందీప్, పెందుర్తి పంచకర్ల రమేష్ బాబు, యలమంచలి సుందరపు విజయ్ కుమార్, ముమ్మడివరం పితాని బాలకృష్ణ పేర్లు దాదాపు ఖరారైనట్టుగా సమాచారం.